Hi viewers, welcome to ManamTV. ఈరోజు మనం గ్యాస్ట్రిక్ సమస్యలు నివారణ మార్గాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా అసలు గ్యాస్ట్రిక్ లక్షణం అంటే ఏంటి అనేది ముందుగా ఒక రెండు మాటల్లో తెలుసుకుందాం. గ్యాస్ట్రిక్ లక్షణాలు అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం ఏదైతే ఉందో అది జీర్ణం అయ్యేందుకు మన శరీరంలో కొన్ని రకాల ఎంజైమ్స్ అలాగే కొన్ని రకాల ఆమ్లాలు హెల్ప్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా హైడ్రోక్లోరిక్ యాసిడ్, కొన్ని రకాల ఎంజైమ్స్ హెల్ప్ అవుతూ ఉంటాయి. ఇవి మనం తీసుకునే ఆహారాన్ని డైజెషన్ అనేది సక్రమంగా అయ్యేందుకు దోహదపడతాయి. ఇప్పుడు ఈ ఆమ్ల పదార్థాలు మనం వేళకు భోజనం చేయకపోతే, అంటే టైంకు ఫుడ్ తినకపోతే కడుపులో ఈ ఆమ్లాలు ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. అది అజీర్ణానికి దారితీస్తుంది, అదే గ్యాస్ట్రిక్ కంప్లైంట్కి దారితీస్తుంది. గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అంటే ఏంటంటే తేన్పులు అధికంగా రావడం, ముఖ్యంగా గొంతు ఈ భాగంలో విపరీతంగా నొప్పి కానీ మంట కానీ అనిపించడం, నోట్లో పుల్లగా నీళ్లు ఊరుతున్నట్టుగా అనిపించడము, అది మంటగా అనిపించడము, ఛాతీ అంతా కూడా డిస్కంఫర్ట్గా ఉండడము, ఈ లక్షణాలు అధికంగా కనిపిస్తాయి. దీన్ని జీఈఆర్డి అంటాము, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్ అనేటువంటి డిజార్డర్స్గా చెప్తాము. అలాగే ఈ లక్షణం ఉంది అంటే మనం చెయ్యకూడని పని ఏంటంటే భోజనం చేయగానే వెంటనే పడుకోవద్దండి. భోజనం చేసిన తర్వాత కనీసము ఒక అరగంట గ్యాప్ అన్నా ఇవ్వాలి. ఈ అరగంట గ్యాప్లో ఒక వంద అడుగులు అన్నా నడవాలి. అలా నడిచిన తర్వాత ఒక అర ఇరవై ఇరవై నిమిషాల నుంచి అరగంట నడిచిన తర్వాత పడుకోవడం అనేది చాలా మంచిది. అలా చేస్తే మనం తీసుకున్నటువంటి ఆహారం అనేది ఆ పేగుల్లో నుంచి పైకి ఎగదన్నుకొని రాదు. సో that gastric complaint అనేది ఎక్కువగా ఉండదు. ఈ లక్షణం ఉండడం మూలంగా దగ్గు కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది మనకు. దగ్గు, శ్లేష్మం గొంతులో అడ్డుపడి కంటిన్యూస్గా దగ్గు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇది రాకుండా మనకు టైంకి తిన్న తర్వాత ఒక అరగంట గ్యాప్ ఇవ్వడం అనేది ముఖ్యంగా తెలుసుకోండి. ఇక డైజెషన్ సక్రమంగా లేకపోతే గ్యాస్ ప్రొడక్షన్ అనేది కడుపులో ఎక్కువగా ఉంటుంది. కంటిన్యూస్ బ్లోటింగ్ ఉంటుంది, కడుపు అంతా ఉబ్బరంగా ఉంటుంది, కింద నుంచి గాలి ఎక్కువగా పోతూ ఉంటుంది. ఈ లక్షణాలు కూడా ఇండైజెషన్కి లక్షణంగా చెప్పుకోవచ్చు. తర్వాత తీసుకునేటువంటి ఆహారంలో ఎక్కువగా మిల్క్ ప్రోడక్ట్స్ ఉంటే కూడా ఈ ప్రాబ్లం తలెత్తుతుంది. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, అలాగే ఈ పాల రిలేటెడ్ ప్రోడక్ట్స్ ఏవైనా కూడా, మజ్జిగ కానివ్వండి, ఏవైనా కూడా కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఈ ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి చాలా వరకు తగ్గించండి. స్వీట్స్ వాడకం అనేది తగ్గించండి. ఇలాంటివి కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత మీరు ఏవైనా మందులు వాడుతున్నట్లయితే, బీపీకి కానీ షుగర్కి కానీ ఇతరత్ర మందులు వాడుతున్నట్లయితే ఆ మందులకు అనుకూలంగా దాన్ని న్యూట్రలైజ్ చేసేందుకు యాంటాసిడ్ మాత్ర డాక్టర్ గారు ఇస్తారు. ఆ యాంటాసిడ్ మాత్రను స్కిప్ చేయొద్దండి.
ఆ మాత్ర రెగ్యులర్గా వాడండి. అది స్కిప్ చేస్తే కూడా మనకి గ్యాస్ట్రిక్ లక్షణాలు తప్పవు, రెగ్యులర్గా గ్యాస్ట్రిక్ ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. కాబట్టి మీకు డాక్టర్ గారి సలహా లేకుండా అవసరం లేదు అని అనుకోకుండా యాంటాసిడ్ మాత్ర అయితే రెగ్యులర్గా వాడుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఈ సమస్య బాగా తీవ్రంగా ఉంటుంది అన్నప్పుడు రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుకోవడంతో పాటు హోమ్ రెమెడీస్లో మనకు సొరకాయ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ సొరకాయను మనం కూరలో చేసుకున్నా కూడా, లేదా రసంలాగా జ్యూస్ లాగా చేసుకుని తాగినా, లేదా పచ్చిగా ఉండేటువంటి సొరకాయను కొంత తిన్నా, కొన్ని ముక్కలుగా చేసుకొని తిన్నా కూడా గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇక వీటన్నిటికీ ట్రిగరింగ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ చేసేటువంటి వ్యక్తుల్లో గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అనేది బాగా మొండిగా ఎక్కువగా అవుతుంది. కాబట్టి ఈ అలవాట్లు కానీ మీకు ఉన్నట్లయితే వాటికి దూరంగా ఉండండి, చిన్నగా వాటిని తగ్గిస్తూ వెళ్ళండి. తద్వారా మన గ్యాస్ట్రిక్ లక్షణం మన చేతుల్లో ఉంటుంది. దీన్ని అశ్రద్ధ చేస్తే గ్యాస్ట్రిక్ అల్సర్స్ తలెత్తుతాయండి. అల్సర్స్ ముదిరితే క్యాన్సర్ కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. కడుపు లోపలి పొరల్లో రంధ్రాలు ఏర్పడితే అందు నుంచి పర్ఫరేషన్స్ ఏర్పడి కడుపు గుండా బ్లీడింగ్ అవ్వడము, ఆ బ్లీడింగ్ అనేది పేగుల్లో కలవడము, సో మోషన్ అనేది ఎల్లో కలర్లో కాకుండా రెడ్ కానీ డార్క్ బ్రౌన్ కలర్లో కానీ మారేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మసాలా ఇంటేక్ని తగ్గించండి, ఆల్కహాల్ స్మోకింగ్ దూరంగా ఉండండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి హోమ్ రెమెడీస్ అనేవి రెగ్యులర్గా పాటించండి. గ్యాస్ట్రిక్ లక్షణాలన్నిటి నుంచి పూర్తి ఉపశమనాన్ని మనం పొందవచ్చు. సో వ్యూవర్స్ అండ్ ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక టాపిక్లో ఇక్కడే కలుసుకుందాం. Thank you for watching.